Bigg Boss season nine పదమూడు వారాలు అయిపోయింది. మొన్న Ritu choudhary ఎలిమినేషన్ అనేది ఫేక్ ఎలిమినేషన్, అది కరెక్ట్ ఎలిమినేషన్ కాదు అని అంత గగ్గోలు పెడుతున్నారు. అంటే ఎవరు ఊహించని విధంగా ఎలిమినేషన్ అయిపోయింది. ఎందుకంటే ఓటింగ్లో లీస్ట్లో ఉన్న సంజనానో సుమన్ శెట్టి అవుతారని అందరూ ఊహించారు, ఎక్స్పెక్ట్ చేశారు. అందరికీ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుతారు అనుకున్నారు. కానీ సడన్గా ఎవరు ఊహించని విధంగా రీతు ఎలిమినేషన్ అయింది. రీతు యొక్క remuneration ఎలా ఉందని ఒకసారి మనం ఆలోచిస్తే, తను దాదాపు విన్నర్కి అయితే ఎంత ఇస్తారో అంత దగ్గరలో వచ్చింది అంటున్నారు. మరి పదమూడు వారాల దాకా ఉంది కాబట్టి వారానికి రెండున్నర లక్షల చొప్పున ఇచ్చారు అని ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఆ లెక్కలు చూసుకున్నా దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు లక్షలు అవుతుందని అంటున్నారు. అంటే విన్నర్కి వచ్చేది యాభై లక్షలు, అందులో కటింగ్స్ అన్ని పోతే సేమ్ వస్తుంది. అందుకనే విన్నర్కి దగ్గరగా వచ్చింది remuneration అన్నట్టు కూడా ఒక వార్త అయితే ప్రచారం జరుగుతుంది. మొత్తానికి ఇంకొక రెండు వారాలు అయితే ముగించనుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.